Hi friends, welcome to Shiva tutorial. మన ఛానల్లో సిక్స్త్ సెవెంత్కి సంబంధించిన ఎన్సీఈఆర్టీ పీడిఎఫ్ అనేది అవైలబుల్గా ఉంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఓకే, కాన్సెప్ట్లోకి పోదాం. అంటే మన సబ్స్క్రైబర్లో ఒకళ్ళు అడిగారు, మొక్కల్లో ప్రత్యుత్పత్తి కొంచెం మరలా చేయండి సార్ అని. దాని గురించి నేను ఈ వీడియో చేయాల్సి వస్తుంది. చూడండి, షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను. మొక్కల్లో ప్రత్యుత్పత్తి. అసలు ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది? తమను పోలిన జీవులను ఉత్పత్తి చేయడం అనేది అన్ని జీవుల్లో ఉండే ఒక లక్షణం అంట. అంటే ఇప్పుడు మనలాగా ఉండే జీవుల్ని ఏం చేయాలి? ఉత్పత్తి చేయాలి. దాన్ని ఏమంటామంటే రీప్రొడక్షన్, అంటే ప్రత్యుత్పత్తి. జనకతరం జీవుల నుండి కొత్త పిల్ల జీవుల ఉత్పత్తి. ఎక్కడి నుంచి? జనకతరం జీవుల నుండి అంట కొత్త పిల్ల జీవుల ఉత్పత్తి అవడాన్ని ప్రత్యుత్పత్తి ప్రత్యుత్పత్తి అని అంటాం. మరి ఈ ప్రత్యుత్పత్తి మొక్కలలో జంతువుల్లో ఎన్ని రకాలుగా ఉంటుంది అనేది ఇక్కడ చూద్దాం. ప్రత్యుత్పత్తి విధానాలు చూడండి. చాలా మొక్కలు వేర్ చాలా మొక్కలు వేర్లు, కాండాలు, పత్రాలను కలిగి ఉంటాయి. అవును, తెలిసిందే కదా అది. ఏమేం కలిగి ఉంటాయి? వేర్లు కలిగి ఉంటాయి, కాండాలు, పత్రాలను కలిగి ఉంటాయి. వీటిని మొక్కలలో ఏమంటారంటే శాఖీయ భాగాలు అని అంటారంట. వీటిని వేర్లు, కాండాలు, పత్రాలని. ఓకేనా? పుష్పాలు మొక్కలలో ప్రత్యుత్పత్తిని విధిని నిర్వ నిర్వహిస్తాయి. అంటే ఈ పుష్పాలు ఏం చేస్తాయి అంటే ప్రత్యుత్పత్తి అనే ఒక పని చేస్తాయి. ఏంటిది? ఏమి ఏం చేస్తాయి అంటే పుష్పాలు. మరి కిరణజన్య సంయోగ క్రియ అనే పనిని నిర్వర్తించే వాటిని ఏమని అంటాం? ఆకులు అని అంటాం, అంతే కదా. మొక్కల్లో కిరణజన్య సంయోగ క్రియ నిర్వహించే వాటిని ఏమో ఆకులు అని అంటాం. మరి ప్రత్యుత్పత్తిని జరిపే ఆ పనిని జరిపే వాటిని ఏ భాగాలు అని అంటే పుష్పాలు అనేవి అవి నిర్వర్తిస్తాయి. ఏంటిని? ప్రత్యుత్పత్తి అనే విధిని నిర్వర్తిస్తాయి. పుష్పాలు ప్రత్యుత్పత్తి భాగాలు, అవును కదా. అయితే మొక్కలలో సంతానోత్పత్తి జరుపుకునే విధానం చాలా రకాలుగా ఉందంట, అనేకం ఉన్నాయి. కానీ ప్రధానంగా రెండు రకాలుగా వర్గీకరించారు. ప్రధానంగా రెండు రకాలుగా. ఒకటేంటిది? అలైంగిక, లైంగిక. మరి అలైంగిక అంటే ఏంటిది, లైంగిక అంటే ఏంటిదో మనం చెప్తాను చూడండి. అలైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో మొక్కలు విత్తనాలు లేకుండా కొత్త మొక్కలను ఏర్పరుస్తాయంట. అవును కదా. ఇప్పుడు అలైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో వేర్లు, కాండాలు, కొమ్మలు, ఆకుల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగితే అక్కడ విత్తనాలు ఏర్పడడానికి ఛాన్స్ ఉందా? పొరపాటునగా లేదు. మరి విత్తనాల ఉత్పత్తి లేకుండానే కొత్త మొక్కలు ఏర్పడితే ఆ ప్రత్యుత్పత్తిని అలైంగిక ప్రత్యుత్పత్తి అని అన్నారంట. అలైంగి అయితే అల లైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో విత్తనాల ద్వారా కొత్త మొక్కలు ఏర్పడతాయి. ఇక్కడ కొత్త మొక్కలు అంటే ఏంటి? పిల్ల జీవులు అనుకోండి, మీకు అర్థం కావడానికి పిల్ల జీవులు. ఒకటేంటిది? విత్తనాల ద్వారా. విత్తనాల ద్వారా అంటే ఏంటిది? లైంగిక విధానం. విత్తనాలు వద్దు అంటే ఏంటిది? అలైంగిక విధానం. ఓకేనా? అలైంగిక ప్రత్యుత్పత్తి. అలైంగిక ప్రత్యుత్పత్తి విధానంలో విత్తనాల ఉత్పత్తి జరగకుండానే కొత్త మొక్కలు ఏర్పడతాయి. అవును కదా. విత్తనాలు అనేవి లేకుండా జరిగే ఆ ప్రత్యుత్పత్తిని మనం ఏమంటామంటే అలైంగిక ప్రత్యుత్పత్తి. మరి ఈ అలైంగిక ప్రత్యుత్పత్తి మొక్కలలో ఏ విధంగా జరుగుతుంది? శాఖీయ ప్రత్యుత్పత్తి భాగాల ద్వారా. శాఖీయ ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది? శాఖీయ భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగితే దాన్ని మనం శాఖీయ ప్రత్యుత్పత్తి అని అంటాం. ఇది వేర్లు, కాండాలు, పత్రాలు మరియు మొగ్గల నుండి కొత్త మొక్కలు ఉత్పత్తి అయ్యే ఒక రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం.
ఎక్కడి నుంచి అవుతుంది? మొక్కల్లో ఉన్న వేర్లు, కాండాలు, పత్రాలు మరియు మొగ్గల నుండి అంట కొత్త మొక్కలు ఉత్పత్తి అయ్యే ఒక అలైంగిక ప్రత్యుత్పత్తి విధానం ఏంటిదంటే శాఖీయ ప్రత్యుత్పత్తి. మొక్క యొక్క శాఖీయ భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుంది కాబట్టి దీనిని శాఖీయ ప్రత్యుత్పత్తి అని అంటాం. ప్రతిదీ కూడా క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు దీన్ని చూస్తుంటే క్లియర్గా ఉంటుంది, దాన్ని మళ్ళీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకి ఒక్క క్వశ్చన్ కూడా మిస్ అవ్వకూడదు, ఆ విధంగానే ఉండాలి. ఓకేనా? నాకు ఇరవై నిమిషాల టైం ఉంది, మళ్ళీ దాన్ని దాటితే మేము చెప్పలేను, చూడండి కట్ అయిపోతుంది. ఎక్స్పెరిమెంట్ ఏంటంటే కనుపుతో కూడిన గులాబీ లేదా సంపంగి మొక్కను కత్తిరించి ఆ కత్తిరించిన కొమ్మ భాగాన్ని మనం ఏమంటామంటే ఛేదనం, ఛేదనం అంటాం. ఛేదనాన్ని ఏం చేయాలంటే భూమిలో పాతాలి. ఆ కాండం లేదా శాఖపై పత్రం ఏర్పడే భాగమే కనుపు. అంటే కనుపు అంటే ఇది నోట్స్ కదా, ఒక్క నిమిషం ఫ్రెండ్స్. అంటే ఇది కాండం అనుకోండి, ఇది కొమ్మ అనుకోండి, ఇక్కడ ఈ మధ్యలో ఈ ఈ భాగాన్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ వరకు కత్తిరించాలి. ఈ కత్తిరించిన భాగాన్ని ఏం చేయాలి? నేలలో నేలలో పాతాలి. ఓకేనా? ఆ కత్తిరించిన భాగాన్ని అంట ఛేదనం అని అంట. ఛేదనాన్ని భూమిలో పాతండి. కాండం లేదా శాఖపై పత్రం ఏర్పడే భాగమే కనుపు. కాండం కానీ శాఖపై అంటే శాఖ అంటే ఏంటిది? ఇది ఇదే కదా, సారీ, ఇది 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 శాఖ అంటే శాఖపై అంట శాఖపై పత్రం ఏర్పడే భాగమే కనుపు. ప్రతిరోజు ఆ ఛేదనానికి నీటిని పోస్తూ దాని పెరుగుదలను పరిశీలిస్తే వేర్లు, కొత్త పత్రాలు అనేవి వస్తాయంట. వేర్లు వస్తాయి, మరి ఏమొస్తాయి? కొత్త పత్రాలు అనేవి వస్తాయంట. ఓకేనా? పుష్ప కోరకాలు పుష్పాలుగా అభివృద్ధి చెందుతాయి. ఈ పుష్ప కోరకాలే కాకుండా పత్రగ్రీవాలు, పత్రగ్రీవాలు అంటే ఏంటిది? కనుపు వద్ద పత్రం అంటిపెట్టుకుని ఉండే ఒక భాగం. ఈ పత్రగ్రీవాలు అంట కాండంగా పెరిగే కోరకాలు, కాండంగా పెరిగే కోరకాలు అనేవి ఏర్పడతాయంట. వీటిని మనం శాఖీయ కోరకాలు, శాఖీయ కోరకాలు అని కూడా అంటాం ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ ఒక కోరకం చిన్న కాండ భాగాన్ని దాని చుట్ దాన్ని దానిని చుట్టుకొని కప్పబడి ఉండే అపరిపక్వ పత్రాలను, అంటే పరిపక్వం చెందని పత్రాలను కలిగి ఉంటుంది. ఒక కోరకం ఏమేం కలిగి ఉంటుందంటే కాండ భాగాన్ని మరియు అపరిపక్వ పత్రాలను కలిగి కలిగి ఉంటుంది. శాఖీయ కోరకాలు కూడా శాఖీయ కోరకాలు కూడా కొత్త మొక్కలను ఏర్పరుస్తాయి. అదే కదా ఇంతకుముందు మనం చెప్పుకుంది, శాఖీయ భాగాల ద్వారా ప్రత్యుత్పత్తి జరిగితే దానిని మనం అలైంగిక ప్రత్యుత్పత్తి అని అన్నాం కదా. ఓకేనా? ఎక్స్పెరిమెంట్ టూ ఏం లేదు, ఒక బంగాళదుంపని తీసుకోండి. ఖచ్చితంగా బంగాళదుంప కర్రీ అందరు తింటూ ఉంటారు కదా. అయితే ఆ బంగాళదుంప కర్రీకి చూజ్ చేసుకునేటప్పుడు ఆ బంగాళదుంపల పైన చిన్న చిన్న మచ్చలు లేకపోతే మొగ్గలు అని అంటాం. వాటిని ఏమంటామంటే కన్నులు. మీరు దాన్ని ఐడెంటిఫై చేసే ఉంటారు. మామూలుగా బంగాళదుంప ఇలా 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 ఉందనుకోండి, ఈ ప్లేసుల్లో ఉంటుంది. ఈ ప్లేసుల్లో నేను సరిగా వేయలేదులే, ఇలా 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 ఉందనుకోండి, ఈ ప్లేస్లో ఉంటాయి. అవి చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు. వాటిని ఏమంటామంటే కన్నులు, కన్నులు అని అంటాం. వాటిని ఏం చేయాలి, మీరు కట్ చేస్తారు కదా, ఆ కట్ చేసేటప్పుడు కన్నుకు మాత్రం ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కన్ను పక్క నుంచి కత్తిరించండి. ఆ కత్తిరించిన భాగాన్ని ఏం చేస్తారంటే నేలలో పాతండి. నేలలో పాతి కొద్ది రోజుల పాటు దానికి నీరుని పోస్తే అదేమవుతుందంటే మరొక కొత్త బంగాళదుంపగా ఏర్పడుతుంది. ఈ విధంగా అల్లం మరియు పసుపు మొక్కలకు కూడా పెంచవచ్చంట. మిమ్మల్ని అడగచ్చు, అల్లం ఏ విధంగా అయితే కొత్త మొక్కలు నేర్పిస్తుందో వాటికి ఉదాహరణ ఈ కింది వానిలో సరైనది, లేకపోతే ఈ కింది వానిలో లేనిది అన్నప్పుడు మీకు ఖచ్చితంగా కాన్సెప్ట్ అనేది ఇంపార్టెంట్ మన కాన్సెప్ట్. అందుకనే నేను ఈ విధంగా రాశాను. ఈ పీడిఎఫ్ అనేది అందరి దగ్గర ఉన్నది కదా, అందుకనే చూసుకోండి, ఓకేనా. ఎవరైనా లేకపోతే తీసుకోండి ఫ్రెండ్స్, తీసుకుంటే మీ దగ్గర కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది మోస్ట్ ఇంపార్టెంట్ మనకి, ఈ సై సెవెంత్ అనేది, సెవెంత్ నుంచే మనం ఎయిత్కి వెళ్తాం కదా. ఓకే చూడండి, రణపాల. రణపాల అనేది ఏంటంటే ఆకుల నుండి మొలకెత్తే మొక్క అంట. ఆకుల నుంచి ఒకవేళ మొలకెత్తాలి అని అంటే ఆ మొక్క అంట రణపాల అయి ఉంటుందంట. దీన్ని బ్రయోఫిలం జాతికి చెందినది. దీని పత్రం అంచులలో పత్రం అంచులలో మొగ్గలను కలిగి ఉంటుంది. మనకు టెక్స్ట్ బుక్లో ఎలా ఇచ్చిందంటే ఇలా ఉంది కదా, ఇలా ఇచ్చిండు పత్రం. ఈ పత్రం పైన ఇలా ఇలా మొగ్గలు ఉన్నాయి చివరికి, ఇలానే ఉంది. నేను డయాగ్రామ్ వేయలేదులే, సేమ్ అలాగే ఉంది. దీని పత్రం అంచులలో మొగ్గలని కలిగి ఉంటుంది. మరి మొగ్గల ద్వారా ప్రత్యుత్పత్తి జరుగుతుందా? జరుగుతుంది. ఏ ప్రత్యుత్పత్తి? అలైంగిక ప్రత్యుత్పత్తి. అవును కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది, ప్రతిదీ ఇక్కడే ఉంటుంది, అంత హార్డ్ ఏమి ఉండదు. ఇది మనం చదువుతుంటేనే సైన్స్ అంటేనే ఈజీగా ఉంటుంది. చూడండి, మొగ్గలను కలిగి ఉంటుంది. ఈ మొక్క ఆకు తడి నేలలో పడినట్లయితే ఒక్కో మొగ్గ మొలకెత్తి ఒక కొత్త మొక్కను ఏర్పరుస్తుందంట. ఒక్కో మొగ్గంట మొలకెత్తి కొత్త మొక్కను అనేది ఏర్పరుస్తుంది. కొన్ని మొక్కల వేర్లు కూడా కొత్త మొక్కలను ఏర్పరుస్తాయి, కొత్త మొక్కలను ఇస్తాయి. వాటికి ఎగ్జాంపుల్ ఏంటంటే చిలగడ దుంప మరియు దాలియా. ఇవి మొత్తం మీకు తెలిసినవే, మీ చుట్టుపక్కల ఉండేయే. అవి చూడగానే మీకేం మీకేం గుర్తు రావాలంటే సైన్స్లో దీని గురించి ఒక టాపిక్ ఉంది, లేకపోతే ఇది ఏ విధంగా ప్రత్యుత్పత్తి జరుగుతుంది అనేది మీకు ఐడియా ఉండాలి. ఆ విధంగా ఉంటే ఎప్పుడైనా మీరు చదివిన దానికన్నా మీ జీవితానికి దాన్ని అన్వయించుకుంటే ఎప్పటికీ మర్చిపోయే ఛాన్స్ ఉండదు. ఓకేనా. చూడండి, కాక్టస్ వంటి మొక్కల భాగాలు తల్లి మొక్క నుండి విడిపోయి నేల మీద పడినట్లయితే అవి కొత్త మొక్కలుగా పెరుగుతాయంట. కాక్టస్ వంటి మొక్క భాగాలు మొక్కల భాగాలు తల్లి మొక్క నుండి విడిపోతాయి. విడిపోయినాక ఎక్కడైనా పడ్డాయనుకోండి, అక్కడ ఏమవుతాయి అంటే ఈ కొత్త భాగాలుగా ఏర్పడతాయంట. ఓకేనా. శాఖీయ ప్రత్యుత్పత్తి వలన లాభాలు. శాఖీయ ప్రత్యుత్పత్తి అంటే ఏంటో ముందు తెలుసుకోండి. శాఖీయ ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది? ఒక విత్తనాల ఉత్పత్తి లేదు అంటే అలై లైంగిక మాత్రం కాదు, విత్తనాల ఉత్పత్తి మాత్రం జరగట్లేదు. మరి దీనివల్ల లాభాలు ఉన్నాయా? ఉన్నాయంట. అవేంటిదో చూద్దాం. శాఖీయ ప్రత్యుత్పత్తి ద్వారా ఉత్పత్తి అయిన మొక్కలు తక్కువ సమయంలో పెరగడమే కాకుండా, ఫస్ట్ పాయింట్ ఏంటిది? తక్కువ సమయంలో పెరుగుతాయి. నెక్స్ట్, విత్తనాల వలన ఉత్పత్తి అయ్యే మొక్కల కంటే ముందుగా పుష్పాలను ఫలాలను ఏర్పరుస్తుందంట. రెండో పాయింట్ దొరికిందా? ఏంటిదా పాయింట్? ముందుగానే పుష్పాలని ఫలాలను ఇస్తుందట. ఓకేనా. నెక్స్ట్, ఒకే జనక మొక్క నుండి ఆ కొత్త మొక్కలుగా ఉత్పత్తి అయిన కారణంగా అవి అచ్చం మాతృ మొక్కలను కలిగి ఉంటుందంట. అవును కదా, ఇప్పుడు ఒక బేబీ ఫామ్ అయిందనుకోండి, బేబీ పుట్టింది, పాప కానీ బాబు కానీ పుడితే వాడికి అమ్మ పోలికలు కానీ నాన్న పోలికలు కానీ, లేకపోతే సగం అమ్మ పోలికలు కానీ సగం నాన్న పోలికలు కానీ రావచ్చు, లేకపోతే తాతయ్య అమ్మమ్మ అలా వస్తాయి. కానీ ఇక్కడేమవుతుంది, ఒకే జనకుడు ఉన్నాడు, అంటే తల్లి అయినా తండ్రి అయినా ఒక్కళ్ళే ఉన్నారు. ఉన్నప్పుడు ఏమవుతుంది, వస్తే ఈ తల్లి అన్న రావాలి లేదా తండ్రి అన్న రావాలి. అంటే కొత్త మొక్కలుగా ఒకే జనక మొక్క నుండి కొత్త మొక్కలుగా ఉత్పత్తి అయిన కారణంగా అవి అచ్చం మాతృ మొక్కలను పోలి ఉంటుంది. అచ్చం తల్లి మొక్కలు ఏ విధంగా ఉంటాయో అలా విధంగానే ఉంటాయి. లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే మొక్కలు ఇద్దరు జనక లక్షణాలని కలిగి ఉంటాయి. లైంగిక అంటేనే కలవటం కదా, మరి లైంగిక ప్రత్యుత్పత్తి ద్వారా ఏర్పడే మొక్కలు ఖచ్చితంగా ఏముంటాయి, రెండు లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే తండ్రి ఇన్వాల్వ్ అవుతుండు మరియు తల్లి కూడా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతుండు. మొక్కలు లైంగిక ప్రత్యుత్పత్తి ఫలితంగా విత్తనాలను ఏర్పరుస్తాయి. ఫస్ట్ మనం డిస్కస్ చేసుకుంది అదే కదా, నేను ఫాస్ట్గా చెప్తున్నాను, ఆల్రెడీ చెప్పిందే కదా అని. ఇక్కడ నాకు ట్వంటీ మినిట్స్ ఉంది, అందుకనే ఫాస్ట్గా సాగిస్తాను, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూడండి, కోరకి భవనం మోస్ట్ ఇంపార్టెంట్, మోస్ట్ అంటే చాలా మోస్ట్ ఇంపార్టెంట్ చూడాలి ఫ్రెండ్స్. చూడండి, కోరకి భవనం బడ్డింగ్ అని అంటాం. కేవలం సూక్ష్మదర్శిని ద్వారా మాత్రమే చూడగలిగే అతి చిన్న జీవులైన ఈస్టులు పోషకాలు సమృద్ధిగా అందించినట్టయితే, దేనికి ఈ ఈస్టుల కంట పోషకాలు కనుక ఒకవేళ సమృద్ధిగా అందిస్తే ఇవి కొద్ది కాలంలోనే వృద్ధి చెంది తమ సంఖ్యను పెంచుకుంటాయి. తమ సంఖ్యను ఏం చేసుకుంటాయి, పెంచుకుంటాయి. ఈస్టు ఏకకణ జీవి, ఈస్టు ఏకకణ జీవి. మరి ఇది డెఫినేషన్. మరి ఇక్కడ ఎక్స్పెరిమెంట్ ద్వారా మనం ఏందో ఏం జరిగిందో చూద్దాం. ఏదైనా బేకరీ లేదా మందుల దుకాణం నుండి ఈస్ట్ కేకు ముక్కను లేదా పౌడర్ను తీసుకొని చిటికెడు ఈస్ట్ని నీటిలో కలిగి ఉన్న ప్రాంతంలో ఉంచండి. అంటే ఒక బేకరీ కానీ మందుల దుకాణం దగ్గరకు పోయి ఈస్ట్ కేక్ ముక్కను లేదా పౌడర్ను తీసుకొని దాన్ని ఏం చేయాలంటే నీటిలో నీటిలో ఉన్న నీటిని కలిగి ఉన్న ప్రాంతంలో ఉంచాలి. ఒక చెంచాడు ఏం చేయాలి, చక్కెరని కలిపి ఎక్కడైతే బాగా వెచ్చగుంటుందో, ఎండాకాలంలో బాగా ఎట్లా వెచ్చగుంటుందో మీరు ఒక గదిలోకి దాన్ని తీసుకొని, ఏది ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఏం చేశారు, ఒక పౌడర్ వేశారు. ఈస్ట్ పౌడర్ని తీసుకొని దాంట్లో కొంచెం చక్కెర వేసి ఒక మూలకెళ్ళి బాగా వెచ్చగున్న దగ్గర అక్కడ పెట్టారు. ఒక గంట తర్వాత ఏం చేశారంటే వచ్చారు. వచ్చి ఏం చేశారంటే గాజు స్లైడ్ ఉంటుంది కదా, ఆ స్లైడ్ పైన ఒక చుక్క వేశారు. నీళ్ళతోటి ఇలా ముంచి మళ్ళీ ఒక చుక్కని ఇలా వేశారు. ఏగానే ఏమైంది, వేసిన తర్వాత సూక్ష్మదర్శిని ద్వారా, మీ కంటితో చూస్తే కనబడదు కదా, ఎందుకంటే అతి సూక్ష్మమైనవి ఇవి, చూస్తే సూక్ష్మదర్శిని ద్వారా పరిశీలిస్తే అంట ఈ విధంగా ఏర్పడ్డాయి అంట. ఈ విధంగా అంటే కొత్త ఈస్ట్ కణాలు ఏర్పడడం మనం గమనించవచ్చు. ఎలా అంటే ఈస్ట్ కణం, అభివృద్ధి చెందుతున్న ఈస్ట్ కణం, దాన్ని మనం కోరకం అని కూడా అనొచ్చు. కోరకం, కోరకం అంటే ఏంటిది, బడ్, బడ్ అంటే బడింగ్, బడ్డింగ్ అంటే కోరకి భవనం. ఇక్కడ కొత్త కోరకం ఏర్పడిందా? అవును ఏర్పడింది. చూడండి ఇక్కడ ఏమైంది, కోరకాల గొలుసు కూడా ఒకటప్పుడు ఏర్పడుతుంది. కోరకి భవనం ద్వారా హైడ్రా అండ్ ఈస్టులలో ప్రత్యుత్పత్తి జరుగును. ఎలా? కోరకి భవనం ద్వారా. ప్లాంట్లో కనుక ఈ కోరకి భవనం జరిగితే దాన్ని రూట్ స్టాక్, రూట్ స్టాక్ అని అంటాం. ఓకేనా ఫ్రెండ్స్?
ఈస్ట్ కణం నుండి బయటకు వచ్చిన చిన్న బల్బు వంటి నిర్మాణాన్ని, ఎక్కడుంది బల్బు? ఇదిగో ఇదే బల్బు. ఈ బల్బు వంటి నిర్మాణాలని కోరకం, మొగ్గ, బడ్ అని అంటాం. ఓకేనా? కోరకం క్రమేపీ పెరిగి తల్లి కణం నుండి విడిపోయి కొత్త కణంగా ఏర్పడుతుంది. ఎక్కడి నుంచి విడిపోతుంది? తల్లి కణం నుండి విడిపోతుంది. విడిపోయి ఏమవుతుంది? కొత్త కణంగా ఏర్పడుతుంది. ఈ కొత్త కణం పెరిగి పరిణితి చెంది అధిక సంఖ్యలో కణాలను ఏర్పరుస్తుంది. కొన్నిసార్లు ఒక కోరకం నుండి మరొక కోరకం ఏర్పడి గొలుసులాగా, అంటే మన మెల్లో వేసుకునే ఒక గొలుసు ఉంటుంది కదా, చైన్లు చైన్లుగా అలా ఏర్పడుతుందంట. ఓకేనా? ఈ ప్రక్రియ ఇలానే కొనసాగితే, ఏ ప్రక్రియ? ఈ ప్రక్రియ, ఏ ప్రక్రియ అది? కోరకి భవనం అనే ప్రక్రియ ఇలానే కొనసాగితే, ఈస్ట్ కణాలు ఇలానే కొనసాగితే కొద్ది సమయంలోనే అసంఖ్యాకంగా, అంటే లెక్క పెట్టలేనంతగా ఈస్ట్ కణాల ఉత్పత్తిని ఉత్పత్తి అవుతాయి. ఓకేనా? ఇక్కడ ముక్కలవటం ఇంపార్టెంట్, ఇది కూడా చూడండి, ఫ్రాగ్మెంటేషన్ అనటం, ముక్కలవటం. ఆకుపచ్చని రంగులో జిగటతో కూడిన తెట్ల వంటి వాటిని మనం చెరువులు లేదా నీటి కుంటలలో చూస్తుంటాం. ఇది మొత్తం సెంటెన్స్ ఎందుకు రాసినా మనకి అలా గుర్తుంటుంది కాబట్టి. ఇప్పుడు అట్లా చెప్పగానే మీకు ఏముంటుంది, చెరువుల్లో పాచి అది అంటాం కదా, ఇది ఆకుపచ్చ కలర్లో ఉంటుంది వాటిని. ఇవి శైవలాలు. ఓకేనా? ఒక క్వశ్చను దీన్ని మీరు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. శైవలాలు అనేవి స్వయం పోషకాల పరపోషకాలు అనేది కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. దాదాపు వందకు వంద పర్సెంట్ మన ఛానల్ని ఫాలో అయ్యేలా ఖచ్చితంగా పెడతారు, ఎందుకంటే ఇది మీకు తెలుసు కాబట్టి. సరే చూడండి, ఇవి శైవలాలు. నీరు పోషకాలు అందుబాటులో ఉన్నప్పుడు, దేవేంటి? నీరు మరియు పోషకాలు అందుబాటులో ఉన్నప్పుడు. ఎందుకు నీరు? ఎందుకంటే అది నీళ్ళలోనే ఉంటుంది కాబట్టి. అందుబాటులో ఉన్నప్పుడు శైవలాలు పెరిగి మొక్కలవడం మొక్కలవడం అనే ఒక విధానం ద్వారా వాటి సంఖ్యను ఏం చేస్తాయి అంటే పెంచుకుంటాయి. శైవలాలు రెండు లేదా ఎక్కువ మొక్కలుగా విడిపోతుంది. మొక్కలు కొత్త జీవులుగా ఏర్పడతాయి. ఇక్కడ చూడండి, ఇవి ఒక శైవలం. ఈ శైవలం ఏమైందంటే బ్రేక్ అయింది. నువ్వు ఒక ఆ తల్లి కణమే నేనే రెండుగా డివైడ్ అవుతున్నానని చెప్పి ఇదొక పిల్లజీవి, ఇదొక పిల్లజీవిగా ఏర్పడింది. ఓకేనా? స్పైరోగోరా ఒక శైవలం ముక్కలవటం దీనికి. ఓకేనా? టెక్స్ట్ బుక్లో ఎలానే ఇచ్చాడు, అందుకని నేను డయాగ్రామ్ వేశాను. డయాగ్రామ్ ద్వారా మీకు ఈజీగా ఉంటుందని ఆ విధంగా చేశాను. ఓకేనా? నెక్స్ట్, సిద్ధ బీజాల ఉత్పత్తి, స్పోర్ ఫార్మెంటేషన్. చూడండి, రొట్టె ముక్కపై శిలీంధ్రాలు పెరుగుతాయి. అవును కదా, అవి మీకు తెలుసు. ఎందుకనంటే మనం జంతువులలో పోషణ అన్న దగ్గర చూసాం మనం. రొట్టె ముక్కపై శిలీంధ్రాలు పెరుగుతాయి. రొట్టె ముక్కపై పెరిగిన దూది వంటి నిర్మాణంలోని సిద్ధ బీజాలను పరిశీలించవచ్చు. ఎక్కడ పరిశీలించవచ్చు అంట? రొట్టె ముక్కపై ఒకవేళ కనుక దూది పెరిగితే ఆ దూది వంటి నిర్మాణాన్ని కనుక మనం పరిశీలిస్తే అక్కడ ఏముంటాయంటే సిద్ధ బీజాలని కనుక్కుంటారు. విడుదల అయిన సిద్ధ బీజాలు గాలిలో తేలుతూ ఉంటాయి. గాలిలో తేలుతున్నాయి అంటే ఖచ్చితంగా తేలిగ్గా ఉంటాయి.
అవి చాలా తేలికగా ఉండడం వలన సుదూర ప్రాంతాలకు ప్రయాణిస్తాయి. అంటే ఇది వాటికి ఉన్న అడ్వాంటేజ్. ఎందుకనంటే అవి సుదూర ప్రాంతాలకు కొనిపోబడాలి. కొనిపోబడాలంటే ఎలా కొనిపోబడాలి? అవి ఖచ్చితంగా తేలిగ్గా ఉంటేనే కొనిపోబడతాయి. ఈ సిద్ధ బీజాలు అలైంగిక ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. అవును కదా, ఇక్కడ ఏమన్నా తల్లి తండ్రి ఇంక్లూడ్ ఇంక్లూడ్ అవుతున్నాడా? లేదు, అవ్వట్లేదు. కాబట్టి ఈ సిద్ధ బీజాలు ఏంటి అంటే అలైంగిక ప్రత్యుత్పత్తి నిర్మాణాలు. ప్రతికూల పరిస్థితులైన అధిక ఉష్ణోగ్రత, తక్కువ ఆర్ద్రతల కోసం ప్రతి సిద్ధ బీ సిద్ధ బీజం చుట్టూ ఒక దృఢమైన కనకవచం కలిగి ఉంటుంది. అంటే శిలీంధ్రాల చుట్టూ ఒక కనకవచం ఉంటుందంట. ఎందుకు? ఎటువంటి పరిస్థితులైనా తట్టుకునేందుకు. ఇప్పుడు మనం అనుకోండి దుప్పటి కప్పుకుంటాం చలి పుడితే, లేకపోతే ఎండ బాగా కొట్టింది అనుకో దో గొడుగేసుకొని బయటికి పోతాం. అలా అవి వెళ్ళవు కదా. ఏ పరిస్థితులైనా సరే అర్థం చేసుకు డిపెండ్ చేయడానికి అంటే ఎదుర్కొనడానికి ఒక కనకవచాన్ని కలిగి ఉన్నాయంట. శిలీంధ్రాల్లో ఉన్న కనకవచం ఏంటిది, అసలు కనకవచం అంటే ఏంటిది, కణం అంటే ఏంటిది అనేది నెక్స్ట్ మన ఎయిత్లో అక్కడికే వెళ్తున్నాను, మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇంకెప్పుడు మీకు డౌట్ రాకుండా చెప్తాను చూడండి, ఓకేనా. కనకవచాన్ని కలిగి ఉంటుందంట, అందువల్లనే అవి చాలా కాలం వరకు జీవిస్తాయి. అందుకనే కదా కనకవచం ఉంది కాబట్టి. అనుకూల పరిస్థితుల్లో అవి మొలకెత్తి ఒక పూర్తి జీవిగా అభివృద్ధి చెందుతాయి. ఆ పరిస్థితులన్నీ అనుకూలించగానే అదేమవుతుందంటే ఒక పూర్తి జీవిగా అభివృద్ధి చెందుతుంది. నాచు మరియు పెర్ను వంటి మొక్కలు కూడా సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయంట. ఏమేంటి? నాచు మరియు పెర్ను వంటి మొక్కలు కూడా సిద్ధ బీజాల ద్వారా ప్రత్యుత్పత్తిని జరుపుకుంటాయి. పెర్ను మొక్కలలో ఉండే పత్రాలను సోరై అని అంటాం, సోరై అని అంటామంట. ఇవి సిద్ధ బీజాశయ పత్రాలు, ఓకేనా. సిద్ధ బీజాశయ పత్రాలు. ఇప్పుడు వరకు మనం ఏం డిస్కస్ చేసుకున్నామంటే మొక్కలలో ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది, ఆ ప్రత్యుత్పత్తిలో ఎన్ని రకాలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి. ఆ రెండు రకాల్లో ఉన్నవి ఏంటి? అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తి. లైంగిక ప్రత్యుత్పత్తిని మనం టచ్ చేసామా? టచ్ చేయలేదు. ఏం టచ్ చేసాము? అలైంగిక ప్రత్యుత్పత్తిని టచ్ చేసాము. అలైంగిక ప్రత్యుత్పత్తి అంటే ఏంటిది? వేర్లు, కాండాలు, కొమ్మలు, పత్రాల్లో ఉన్న మొగ్గల ద్వారా ఒక కొత్త మొక్కలు ఏర్పడితే దాన్ని ఏమంటామంటే అలైంగిక ప్రత్యుత్పత్తి అని అంటాం. మరి దాంతోపాటు ఇంకేం నేర్చుకున్నాము? కొన్ని జీవులలో ఆ శిలీంధ్రాలు కానీ శైవలాల్లో కానీ ప్రత్యుత్పత్తి ఏ విధంగా జరుగుతుంది అనేది మనం నేర్చుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడతోటి పద్దెనిమిది నిమిషాలు అవుతుంది. ఇంకా ఇక్కడ నుంచి చెప్తే కట్ అయిపోతుంది కాబట్టి లైంగిక ప్రత్యుత్పత్తి అనేది నెక్స్ట్ వీడియోలో, వీడియో మళ్ళీ లేట్ చేయను, వెంటనే మీకోసం ఖచ్చితంగా వీడియో చాలా ఫాస్ట్గా అప్లోడ్ చేస్తాను. ఓకేనా? మా నా ఎక్స్ప్లెనేషన్ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా ఇది ఎవరైనా తీసుకోకపోతే, చాలామంది తీసుకున్నారు, అసలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు, అది కష్టపడ్డ దానికి ఫలితం దొక్కినట్టయింది నాకు. ఓకేనా? ఇంకా ఎవరైనా తీసుకోలేను లేకపోతే ఖచ్చితంగా తీసుకోండి. ఓకేనా? తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి, చదవండి. మీరు ఖచ్చితంగా మంచి మార్కులు ట్వంటీ ఫైవ్కి ట్వంటీ ఫైవ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? అయితే వీటిని ఆల్రెడీ నేను ఇది ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి ఫోన్పే చేస్తే నేను మీకు ఆ పీడిఎఫ్ అనేది సెండ్ చేస్తాను.
ఇదే ఫ్రెండ్స్, ఈ నెంబర్కైనా ఈ నెంబర్కైనా పంపి ఆ ఏదైతే నెంబర్ నుంచి మీరు పంపించారో దానికి ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను పంపించేస్తాను. ఓకేనా? Thank you.